అందరికీ నమస్కారం. చీరాల సూరమస్తానరావు అంటే శివరాజ్కుమార్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చీరాల ప్రభుత్వ వైద్యశాల నుండి గల గర్భిణీ స్త్రీలకు, అలానే పరీక్షల నిమిత్తం వచ్చే వారందరికీ కూడా ప్రతిరోజు మధ్యాహ్నం 12:30 గంటలకి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది సుమారుగా 5 నెలల నుంచి ఈ కార్యక్రమం ప్రతిరోజు కూడా జరుగుతుంది. ఇవాళ ముఖ్య విశేషం ఏంటంటే, చీరాల వాస్తవ్యులు కీర్తిశేషులు వలివేటి రామచంద్రరావు గారు, వారిని లుంగీ కింగ్ అంటారు అందరినీ, లుంగీ కింగ్ అంటే తెలుస్తుంది ఆయన. వారి యొక్క పుట్టినరోజు సందర్భంగా వారి కుమారుడు మదన వంశీ, కోడలు ఉషా గారు ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. వీరు వారి అబ్బాయి మదన వంశీ, వీరు ఈ ట్రస్ట్కి 25,000 రూపాయలు విరాళం ఇచ్చారు. అందువల్ల వాళ్ళ యొక్క ఫోటో కూడా అక్కడ పెట్టడం జరిగింది. ఇది ఒక సంవత్సరం పాటు ఇక్కడ ఉంటుంది. వీరికి సంవత్సరంలో 5 రోజులు ఈ అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. అందువల్ల ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి వంశీ గారికి, వారి కుటుంబానికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరందరూ కూడా అన్నదాత అంటే సుఖీభవ చెప్పండి. అన్నదాత, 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 అన్నదాత.